బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో మాతా రమాబాయి జయంతి వేడుకలను బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ ఆధ్వర్యంలో బహుజన ఐక్యవేదిక నాయకులు, దళిత సంఘాల నాయకులు, మేధావులు, ఉపాధ్యాయ సంఘాలతో ముందుగా బహుజన ఐక్యవేదిక నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బహుజన ఐక్యవేదిక నాయకులు మీజోను మాధవ్, దాసారి సుందరంలు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప శక్తిగా ఎదగటం వెనుక మాతా రమాబాయి చేసిన త్యాగం వెలకట్టలేనిదని కొనియాడారు.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, నెరవేరుస్తాం అంబేద్కర్ ఆశయాల్ని. జై భీమ్.
బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో మాతా రమాబాయి జయంతి వేడుకలను బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ ఆధ్వర్యంలో బహుజన ఐక్యవేదిక నాయకులు, దళిత సంఘాల నాయకులు, మేధావులు, ఉపాధ్యాయ సంఘాలతో ముందుగా బహుజన ఐక్యవేదిక నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బహుజన ఐక్యవేదిక నాయకులు మీజోను మాధవ్, దాసారి సుందరంలు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప శక్తిగా ఎదగటం వెనుక మాతా రమాబాయి చేసిన త్యాగం వెలకట్టలేనిదని కొనియాడారు.
నెరవేరుస్తాం రమాబాయి అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం రమాబాయి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం రమాబాయి అంబేద్కర్.
భారతరత్న, భారతరత్నే కాకుండా విశ్వరత్న, ప్రపంచరత్న అటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు కోట నడిబొడ్డులో ఉన్నటువంటి మాతా రమాబాయి చిత్రపట సుమతి గారు, దేవిక వాళ్ళిద్దరూ వేసి ఆ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బహుజన ఐక్య వేదిక తరపున అందరూ ముక్తకంఠంగా ఘనంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజంగా మాతా రమాబాయి అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి ఏడవ తారీఖున జన్మించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చిన్నతనంలోనే వివాహం అయినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి back bone of the body లాగా, ఒక వెన్నెముక లాగా ఆయన వెనక నిలబడి తట్టి ఆయన ప్రోత్సహించి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆయన మేధస్సును పెంచుకోవడానికి ఎంతో దోహదపడింది మన మాత రమాబాయి గారు. ఆమె జన్మదినాన్ని ఈరోజు మన బహుజన ఐక్యవేదిక తరపున కోటలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
మాత రమాబాయి గారి పుట్టినరోజు నూట ఇరవై నూట ఇరవై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు ఈ దేశ ప్రజలు. మిత్రులారా, రమాబాయి గారు లేకపోతే, ఆ తల్లి లేకపోతే మనకు ఈ బట్ట వచ్చేది కాదు. ఆమె బట్టలు చినిగిపోయిన బట్టలు వేసుకొని మనకు సూటుబూటు ఇవ్వడానికి కారణమైన తల్లి ఆమె. ఈరోజు మనం ఈ స్థాయిలో పెట్టడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆమె సహకరించకపోతే మన బతుకులు ఏ విధంగా ఉండేటివో ఒకసారి ఆలోచించండి. దారుణమైన బ్రతుకు బతికింది ఆమె. పిడకలమ్మి ఆయనకు డబ్బులు ఇచ్చి మన కోసం చదివించింది. ఈ దేశ ప్రజలు నా బిడ్డల కంటే కూడా ఈ దేశమంతా నా బిడ్డలు అన్నట్టుగా తన బిడ్డల్ని నలుగురిని చంపుకొని ఆమె అంత త్యాగం, ఆమె అంత త్యాగం ఎవరు కూడా ఈ భారతదేశంలో చేయలేదు. దానికి ఒకే ఒక కారణం, ఎవరైనా తన భార్య సహకరిస్తేనే మనం కూడా ఇక్కడ ఇంత చేయగలుగుతున్నాం. కాబట్టి మనతో పోల్చుకుంటే చాలా దీనంగా బాధ అంటే దారుణమైన బతుకు ఆమె బతకడం జరిగింది. ఈ బతుక్కి మనం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఈ ఫలాలను అనుభవిస్తున్నాము. కాబట్టి ఆమెని మర్చిపోకూడదు. ఈ దేశం ఈ ఈ భూమి ఉన్నంత కాలం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎంత గుర్తు పెట్టుకుంటామో అంత రమాబాయి తల్లిని మనం గుర్తు పెట్టుకోవాలని ఈ దేశ ప్రజలు కూడా మనం కోరుకుంటూ కోరుకోవడానికి దానికి కారణం ఎంత చెప్పినా తరగని పరిస్థితి. ఆమె చేసినటువంటి త్యాగాలు ఒక మాటలో చెప్పాలంటే, తన బిడ్డల్ని బాగలేకపోతే ముంబై సముద్రం తీరాన కానీ కాళ్ళు బాగలేకపోతే బిడ్డకి దాంట్లో పూడ్చి ఆ వేళ్ళు పూడ్చేసి ఆ కాళ్ళు ఏడు వరకు ఆమె ఒక బిడ్డను బతికించుకుంది. ముగ్గురి బిడ్డను చంపుకొని నలుగురిలో ఒక బిడ్డను బతికించుకోవడం జరిగింది. దీనికి చనిపోతే కనీసం ఆమె ఆ బిడ్డ మొహాన గుడ్డేయడానికి కూడా గుడ్డ కూడా లేదు. ఆమె చీర చించి ఆ బిడ్డ మొహాన్ని వేస్తుంది. అంటే మనము ఈ రోజు ప్యాంటు షర్టు మన బిడ్డలు మంచి చదువులు చదువుతున్నారంటే, అంటే ఇవి పావుద్దు నువ్వు ఆగిపో అంటే ఆయన అంత మైండ్తో పనిచేయలేడు. ఆమె అల్లా ఈ దేశం అంతా నా బిడ్డలే అని చెప్పి అనుకుంది కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అందించటంలో ఈయన కూడా ఒక భాగమైంది. కాబట్టి ఈయన మర్చిపోకుండా ప్రతిసారి కూడా అందరూ కూడా గుర్తు పెట్టుకొని అంబేద్కర్ గారిని ఎంత గౌరవించుకుంటున్నామో రమాబాయిని మాతను కూడా, తల్లిని కూడా మనం గౌరవించుకోవాలని తెలియజేస్తూ.